Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 16th December నుంచి 31 December వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. అని మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
చూసుకున్నట్లయితే ప్రజెంట్ Simha Rasi వారికి బ్యాడ్ టైం నడుస్తుందా అంటే నడిచేది ఇప్పుడు అంతే లేదు అని ఒక బ్యాడ్ టైం. ఇంకోటి ఏంటంటే బ్యాడ్ టైం బ్యాడ్ అనేది అనుకోకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మనకేంటంటే మనకు నచ్చింది బాగుంటుంది, నచ్చలేనిది బ్యాడ్ అని ఎప్పుడు అనుకోకండి. అది ఒక పరిస్థితి క్రియేట్ అయింది, అది మనకు సరిగ్గా అనిపించలేదు, అది మనం అనుకున్నది చేయలేదు, అది మనకు బ్యాడ్ అనిపించింది. అంటే నచ్చలేని స్థితి చేసింది కాబట్టి బ్యాడ్ కాదు, పరిస్థితి ఉన్నది మనం దాన్ని అనుభవించుతున్నాము అంటే ఒక తెలుసుకోవాల్సిన విషయం ఇది, తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మనం అందరం మన జీవితం లోపల విద్యార్థులమే, ఇది ఒక విషయం తెలుసుకోండి. ఎందుకంటే మీ ఇలాంటి మాటలు ఎన్ని చెప్పినా మీకు కాస్త కోపం రావచ్చు, పర్వాలేదు, చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను చెప్పడానికి ప్రయత్నిస్తుంటా. ప్రజెంట్ Simha Rasi వారికి ఒకటి ఏంటంటే పాపకర్తరి యోగం నడుస్తుంది, తెలుసుకోండి. Simha Rasi వారు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని అందరూ, మీ రాశి పాపకర్తరి యోగంలో ఉన్నది. ఒక పక్కన ద్వాదశ స్థానంలో కుజుడు, ధనస్థానంలో కేతు. పాపకర్తరి యోగం అంటే ఏంటంటే రెండు పాపగ్రహాలు ఇటొక పక్కన ఇటో పక్కన ఉన్నట్లయితే మన మనసు నిరంతరంగా బాధిస్తూ ఉంటాయి, వేధిస్తూ ఉంటాయి. అసలు సరిగా ఆలోచన రానివ్వవు, సరిగ్గా నిర్ణయాలు తీసుకోనివ్వవు. ఏ చేస్తున్నా కూడా చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. మనం అవతల వ్యక్తికి ఏదైనా మంచి చెప్పాలి చూసినా కూడా అది వాళ్ళ కోపంలో అనిపిస్తుంటది. మన ఇంటెన్షన్ వాళ్ళకి అర్థం అవ్వదు. కొన్నిసార్లు అనిపిస్తుంటది కుటుంబం పట్ల బాధ్యత విరక్త పుట్టుతుంటది. అంటే కేతు ధనస్థానంలో ఉన్నాడు కదా, సెకండ్ హౌస్ ఫ్యామిలీ హౌస్. కొన్నిసార్లు ఏంటంటే మనం ఈ కుటుంబంలో ఉండడానికి వద్దు, మనం వేరే సింగిల్గా ఉండాలని అనిపిస్తూ ఉంటది. ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు కదా, నిద్ర కూడా సరిగా పట్టనివ్వడు, నిద్ర కూడా సరిగా పట్టనివ్వడు. ఎప్పుడు అదే ఆలోచన నడుస్తుంటది మనసు లోపల, ఎప్పుడు అదే ఆలోచన నడుస్తుంటది, నేను అనుకున్నది ఎప్పుడు చేయగలుగుతాను, నేను అనుకున్నది ఎప్పుడు చేయగలుగుతానని. ఎందుకంటే మీ పంచమాధిపతి, మీ భాగ్యాధిపతి కూడా కుజుడే కదా, ద్వాదశ స్థానంలో ఉండి దీన్ని ఎక్కువ ప్రోత్సహిస్తుంటాడు. కానీ ఒక విషయం మీరు గమనించండి, ఇదంతా ఓకే, మీ హౌస్ని వేరే వాళ్ళు చూస్తున్నారు, ఇది మీ ఇల్లు మీకు అనిపిస్తుంది, ఇది మీరు ఇలా ఉన్నారు, కానీ మిమ్మల్ని వేరే వాళ్ళు కూడా చూస్తున్నారు. సాటర్న్ మీ సప్తమాధిపతి చూస్తున్నాడు, మీ సప్తమాధిపతి కంటిన్యూ మిమ్మల్ని చూస్తున్నాడు. అంటే మీరు ఎంత ఏం చేయడానికి ప్రయత్నించినా కూడా చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఒకళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నారు, వాళ్ళ రెస్పెక్ట్ వల్ల మీరు ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళ రెస్పెక్ట్ వల్ల మీరు ఏం చేయలేకపోతున్నారు. అవుతుందా అవ్వదా అదొక విషయం కనుక అనుకున్నట్లయితే ధనస్థానంలో కేతు, అష్టమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఆకస్మికంగా అవుతుంది. అంటే మీరు అనుకున్నప్పుడు అవ్వదు, ప్లాన్ చేసి ఈ రోజు అనుకుంటాను చేస్తాను అలా అవ్వదు, సడన్లీ అవుతుంది. మీరు బిలీవ్ కూడా చేయలేరు, నేను ఇలా అవుతాను ఇలా మాట్లాడతాను మీకు కూడా అనిపించదు. మీరు బిలీవ్ కూడా చేయరు, అలా అవుతుంది. సడన్లీ ఈవెంట్స్ అవుతుంటాయి మీ జీవితం లోపల. ఈ గుడ్ బ్యాడ్ అంటే నార్మల్లీ చెప్తున్న పరిస్థితి, అదొక కండిషన్, అదొక ఈవెంట్ నిర్మితమైంది. అది గుడ్డా బ్యాడా అది మన వ్యక్తిగత అనుభవం పైన నిర్భరమై ఉంటుంది. వ్యక్తిగత అనుభవం అవసరం పట్ల నిర్భరమై ఉంటుంది అది గుడ్డా బ్యాడా అని. అని ఒక విషయం మీరు గమనించండి, సప్తమ స్థానం శనిదేవుడు ఉండి మిమ్మల్ని చాలా చాలా బాధిస్తున్నాడు.
ఏ పని సరిగా కానివ్వట్లేదు. ఎస్పెషల్లీ కనుక చూసుకుంటే ఫ్యామిలీ పట్ల చాలా చాలా ఇది చేశాడు. ఎందుకంటే సాటర్న్ 10th aspect ఇన్ని రోజుల వరకు కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ 1 మంత్ 15th November నుంచి అలా 15th December వరకు ప్రెజెంట్ ఇంకా కూడా అలాగే ఉంది. చూసుకున్నట్లయితే భయం ఎంత పెట్టాడంటే అంత భయం పెట్టాడు. అంత అంటే చెప్పలేనంత కోపం వస్తుంది, చెప్పలేనంత ఆక్రోశం వస్తుంది, బాధ అంత వస్తుంది, తన్నుకుంటూ వస్తుంది. కానీ అది ఎలా ఎక్స్పెక్ట్ చేయాలో అది అసలు అర్థం అవ్వట్లేదు. రాబోయే రోజుల్లో కాస్త తగ్గుతుంది, ఆ బాధ తగ్గుతుంది, కాస్త మీ ఎనర్జీ లెవెల్ పెరుగుతుంది, ఆలోచించే విధానం పెరుగుతుంది, కాస్త మార్పు జరుగుతుంది, పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది అని ఒక విషయం తెలుసుకోండి. మనసులో ఏదైనా బాధ కనుక ఉన్నట్లయితే సింహరాశి వారు ఎస్పెషల్లీ, ఇది స్థిర రాశి సింహరాశి వారిది, మనసులో ఏదైనా బాధ ఉన్నట్లయితే ఎవరితోనో చెప్పుకోండి, మాట్లాడండి. మాట్లాడితేనే తగ్గుతుంది, లేకపోతే తగ్గదు. లేకపోతే ఇది మనోరోగం అవుతుంది, ఇది మనోరోగం అవుతుంది. మనోరోగం అంటే అందరికీ తెలిసిందే, దాన్ని మెంటలీ డిస్టర్బ్డ్ అంటాం మనం. అంటే ఆ వ్యక్తి ఫిజికల్ బాగుంటాడు, ఆ వ్యక్తి మెంటలీ సరిగ్గా లేడండి, ఆ వ్యక్తితో దూరంగా ఉండి అంటుంటారు. అంటే వాళ్ళతో మనం ఏదైనా మాట్లాడినా కూడా వాళ్ళకి అది వేరేదైనా అర్థం అవుతుంది. కాబట్టి మీరు అలా కాకుండా, ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా మీరు అది తెలుసుకోండి. మీ చతుర్థాధిపతి ఎవరైతే ఉన్నాడో కుజుడు ద్వాదశ స్థానంలో ఉన్నారు. కుజుడు ద్వాదశ స్థానంలో ఉన్నారు అని ద్వాదశ స్థానంలో ఉండి షష్ఠ స్థానంలో శుక్రుని చూస్తున్నాడు. షష్ఠ స్థానం శుక్రుని చూస్తున్నాడు. దీనివల్ల చెప్పడం జరుగుతుంది అని ప్రత్యేకంగా పురుషులు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం ఏం చేయకపోయినా కొన్నిసార్లు మనపై నేరాలు వస్తుంటాయి. కొన్నిసార్లు మనం ఏం చేయలేకపోయినా నేరాలు మనపైన వస్తుంటాయి. అలా కాకుండా ఉండాలంటే మనము కొన్ని విషయాల లోపల దూరంగా ఉంటేనే బాగుండగలుగుతాం. ఇప్పుడు జరగాల్సింది అదే ఉన్నట్లయితే ఇంకా జరిగి తీరుద్ది. జరగాల్సింది అదే ఉన్నట్లయితే తప్పకుండా జరుగుద్ది. మన జాతకంలో అలాంటి యోగం ఉన్నట్లయితే ఇంకా అది ఆగి తీరుద్ది. ఆ రకమైన టైం జాతకం నడుస్తున్నట్లయితే అవుతుంది, తెలుసుకోండి. కానీ చెప్పాల్సిన బాధ్యత ఏంటంటే మీరు కాస్త కేర్గా ఉండండి, మీరు కాస్త కేర్గా ఉండండి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఇక్కడ బుధుడు వక్రగతి నుంచి మార్గగతిలో వెళ్ళాడు. కాబట్టి ఆర్థిక క్షేత్రాల లోపల అదే రకంగా ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త మార్పు జరుగుతుంది. చాలా రోజుల నుంచి ఇన్కమ్ సోర్స్ మార్చాలని ప్రయత్నం నడుస్తుంది. అంటే మార్చాలంటే మారడం కాదు, ఇన్కమ్ సోర్స్ పెంచుకోవడానికి వేరే ఏదైనా సోర్స్ పెంచుకోవడానికి ప్రయత్నం నడుస్తున్నట్లయితే 25th December తర్వాత మీరు అనుకున్న ఒక పని అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి ఇన్కమ్ సోర్స్ కోసం. అండ్ ఇంకో విషయం చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా సింహరాశి వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్యపరంగా సింహరాశి వారు డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నట్లయితే చాలా కేర్ తీసుకోండి. అండ్ ఎవరికైతే ముందు నుంచి అలా థైరాయిడ్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ముందు నుంచి థైరాయిడ్ ప్రాబ్లం ఉందో, ఎవరికైతే ముందు నుంచి మైగ్రేన్ ప్రాబ్లం ఉందో సింహరాశి వారికి, వారు కాస్త ఆయుర్వేదాన్ని ఎక్కువ ఉపయోగించండి. ఆయుర్వేదాన్ని ఎక్కువగా ఉపయోగించండి. మీకు దాని నుంచి రిలీఫ్ అయితే పొంది తీరుతారు. రిలీఫ్ అయితే మీరు పొందే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకొక విషయం గమనించండి. షష్ఠ స్థానం ఏదైతే ఉందో శుక్రుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు. ఒక పక్కన శని, ఒక పక్కన రవి. అప్పుల్లో కనుక ఉన్నట్లయితే, చాలా అప్పులో బాధపడుతున్నట్లయితే దిగులు పడకండి, దిగులు పడకండి. అప్పులో ఉన్న వారు సింహరాశి ఎవరైనా కావండి, దిగులు పడకండి. కాస్త మీ పరిస్థితి ఉన్నది ఉన్నట్టు అవతల వ్యక్తికి చెప్పండి, ఆ వ్యక్తి అర్థం చేసుకుంటారు. కానీ ముందు మీరు మాట్లాడండి, ముందు మీరు మాట్లాడండి. అని ఇక్కడ ఇంకొక ప్లస్ ఏంటంటే, ఇక్కడ మీరు ఏదైతే పని చేస్తున్నారో మీ దశమాధిపతి దేవగురు బృహస్పతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. కాస్త చేస్తున్న పని రహస్యంగా పెట్టండి, చేస్తున్న పని రహస్యంగా పెట్టండి. అంటే ఏంటంటే, నేను ఈ పని చేయబోతున్నాను 10 మందికి చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఈ పని చేస్తున్నా, దాన్ని ఎలా చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, డే టు డే అప్డేట్గా మీకు మీరు ఉంటే చాలు. 10 మందికి చెప్పాల్సింది 10 మందికి చూపాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు మీ పట్ల కనుక యాక్టివ్గా ఉండి పనిచేసినట్లయితే బాగుంటుంది. సింహరాశి వారికి లాస్ట్ 1 మంత్ కన్నా రాబోయే రోజుల్లో కాస్త రిలీఫ్ అయితే తప్పకుండా పొంది తీరుతారు. రిలీఫ్ అయితే మీరు తప్పకుండా పొంది తీరుతారు. కానీ కాస్త మెంటలీ డిప్రెషన్ అయితే మీరు తప్పకుండా ఉండి తీరుతారు. ఇది కూడా తెలుసుకోండి. రిలీఫ్ కూడా ఉంటుంది, డిప్రెషన్ కూడా ఉంటుంది. రెండు ఎలా ఉంటాయంటే అది మన పరిస్థితి చూసుకొని. ఒక వ్యక్తికి ఏంటంటే ఆనందం ఇక్కడనే ఉంటుంది, ఇక్కడ ఆనందం ఉండదు కాదు. ఒక వ్యక్తి ఇంట్లో బాగుంటారు, ఆఫీస్ పరంగా బాగుంటారు. కొన్నిసార్లు ఆఫీస్ పరంగా బాగుంటే ఇంట్లో బాగుంటాయి. ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే మెంటలీ డిస్టర్బ్గా ఉంటారు. కానీ మీరు అనుకున్న పని లోపల మీరు యాక్టివ్గా తప్పకుండా ఎక్కువగా ఉంటుంటారు. ప్రతిరోజు ఎక్కువ కుదిరినట్లయితే శివుడిని ఆరాధించండి, శివుడిని ఆరాధించండి. అని సంతాన భవిష్యత్తు లోపల కాస్త ఇబ్బందులు అయితే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి కనబడుతున్నాయి. సింహ మాత్రే నమః.